Hi, welcome back to my channel. This is Divya. ఈరోజు రెసిపీ వచ్చేసరికి ఈ సమ్మర్ సీజన్‌లో వంట దగ్గర నుంచొని వంటగదిలో వంట చేయాలంటే చాలా చిరాగ్గా ఉంటుంది కదా! ఏదైనా సింపుల్‌గా, క్విక్‌గా అలాగే టేస్టీగా అయిపోయే రెసిపీలలో ఇదొక రెసిపీ అనమాట. చాలా క్విక్‌గా చేసేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక two to three tablespoons వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకొని, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే పెద్దగా కట్ చేసుకున్న రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను కూడా సన్నగా యాడ్ చేసుకోవాలన్నమాట. కొంచెం జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఇవి ఆనియన్స్‌ని కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్‌లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఆనియన్స్ అన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఏ కప్‌తో అయితే చూపించానో, లేదు మీరు తీసుకునే ఎగ్స్ క్వాంటిటీకి సరిపడా వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఎగ్స్‌ని కూడా బాయిల్ చేసి పక్కన పెట్టేసుకోండి సైమల్టేనియస్‌గా. సో, చాలా క్విక్‌గా అయిపోతుంది రెసిపీ. ఈవినింగ్ టైంలో చపాతీ చేస్తున్నా కానీ, లేదా మార్నింగ్ టైంలో అయినా చపాతీలలోకి వాటికి చాలా బాగుంటుంది. రైస్‌లోకి కూడా బాగుంటుందన్నమాట. ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్‌లో పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా మంచిగా ఫ్రై చేసుకున్నాక ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నవి యాడ్ చేసుకొని దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి, రుచికి సరిపడంత సాల్ట్‌ని కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా మసాలా అన్నీ కూడా ఉల్లిపాయలకు బాగా పట్టేలాగా అన్నీ కూడా యాడ్ చేసేసుకొని వన్ బై వన్ ఒక పావు టీ స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకొని దీంట్లోనే రుచికి సరిపడంత కారాన్ని కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్‌లో పెట్టుకొని ఒక్కసారి ఆనియన్స్‌కి మసాలా అంతా కూడా బాగా పట్టేలాగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు కొంచెం అంత మసాలా అంతా కూడా ఆనియన్స్‌కి బాగా పట్టేలాగా ఇట్లాగైతే ఫ్రై చేసుకోండి. చాలా బాగుంటుంది. ఆనియన్స్‌కి మసాలా పట్టిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న రెండు మీడియం సైజ్ టమాటాలు కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్‌లో టమాటా అంతా సాఫ్ట్‌గా కుక్ అయ్యేంత వరకు కూడా ఎలాంటి వాటర్ యాడ్ చేయకుండా చక్కగా మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని ఈ విధంగా అయితే కుక్ చేసుకోవాలన్నమాట. టమాటా అనేది సాఫ్ట్‌గా కుక్ అవ్వాలి కాబట్టి సో కుక్ అవుతున్న మధ్య మధ్యలో ఇలాగా స్పూన్‌తో ఇట్లాగా మనము అంటూ ఉంటే చక్కగా సాఫ్ట్‌గా అయిపోతుంది అనమాట. టమాటా అనేది చక్కగా ఈ విధంగా సాఫ్ట్‌గా అయిపోవాలి మనకి. ఇప్పుడు కొంచెం అంత ఒక టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ముందే వాటర్ యాడ్ చేసుకోవటం వల్ల టమాటాలు కుక్ అవ్వకుండా ఉంటాయి సమ్‌టైమ్స్. అందుకే సో ఫస్ట్ ఆఫ్ ఆల్ టమాటా అంతా సాఫ్ట్‌గా కుక్ అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకున్న తర్వాత ఒక టీ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి నేను చూపించిన విధంగా ఎగ్స్‌ని బాయిల్ చేసుకున్న ఎగ్స్‌ని ఈ విధంగా కొబ్బరి తురుముకుండే దాంట్లో చక్కగా ఇట్లాగా గ్రేట్ చేసేసుకుంటే సరిపోతుందనమాట. ఎన్ని ఎగ్స్ అయితే అన్ని ఎగ్స్ వరకు గ్రేట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ త్రీ బాయిల్డ్ ఎగ్స్ తీసుకుంటున్నాను. సో ఆ క్వాంటిటీకి సరిపడా ఆనియన్స్, టమాటా నేనైతే చెప్పాను. ఎగ్స్ని యాడ్ చేసుకున్నప్పుడు క్వాంటిటీస్ కూడా ఆనియన్, టమాటా పెంచుకొని, ఎందుకంటే గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేది ఆనియన్, టమాటా వల్ల కాబట్టి. సో ఈ విధంగా అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి ఎగ్స్ అన్నీ కూడా గ్రేట్ చేసేసుకున్న తర్వాత జస్ట్ అలాగా కలిపేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్‌గా, ఈజీగా, చాలా క్విక్‌గా అయిపోతుందనమాట ఈ సమ్మర్ సీజన్‌లో. అంతేకాకుండా కొంచెం హెల్తీగా కూడా తిన్నట్టుగా అనిపిస్తుంది. టేస్ట్ విషయానికొస్తే ఇంకా చాలా అంటే చాలా బావుంటుంది. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయకపోతే డెఫినెట్‌గా మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా ఉందో కింద కమెంట్ సెక్షన్‌లో కమెంట్ చేయండి. ఎగ్ వేసినాక టూ టు త్రీ మినిట్స్ పాటు సిమ్‌లో పెట్టుకొని ఇట్లాగా కొంచెం అంత కుక్ చేసుకుంటే సరిపోతుందనమాట. ఫైనల్‌గా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి చపాతీలోకి ఈ వేడి వేడి ఎగ్ కీమా కర్రీని సర్వ్ చేసుకొని తినండి. అసలు ఆ టేస్ట్ అయితే వేరే లెవెల్‌లో ఉంటుందనమాట. చాలా సింపుల్‌గా, చాలా క్విక్‌గా అయిపోతుంది. ఒకసారి కొత్తిమీర అంతా బాగా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందనమాట. ఇలా వేడి వేడి చపాతీలలోకి అలాగ వేడి వేడిగా ఎగ్ కీమా కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. చూసారు కదా! ఈరోజు రెసిపీ అయితే ఎగ్ కీమా కర్రీ. ఈ రెసిపీ గనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.